ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయము మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. జీవితంలో మనకెదురయ్యే సంశయాలను, వ్యతిరేకతలను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను దేవుడే ఇస్తాడు. ఆశ్రయము అన్నది జీవితపు తుఫానులో దేవుడే మనకు నిజమైన రక్షణని, ప్రమాదం నుండి రక్షించే మార్గమని తెలియజేస్తూ ఉంది. దుర్గము అనే మాట శత్రువులతో మనం పోరాడుతున్నప్పుడు మనలో పనిచేసే దేవుని శక్తిని తెలియజేస్తుంది. అది మన జీవితాల్లోని ఆటంకాలను అధిగమించేలా చేస్తుంది. ఫలితంగా ఆయనే ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడవుతాడు. దేవుడు తన ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి అవసర సమయంలోనైనా సహాయం కోసం తనకు మొరపెట్టమని కోరుతూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన చాలిన దేవుడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు.